దేశవ్యాప్తంగా ATM card వినియోగదారులకు మే 1వ తేదీ నుండి కొత్త నిబంధనలు అమలు. మీరు తరచుగా ఏటీఎంల నుండి డబ్బును ఉపసంహరించుకుంటే, ముఖ్యంగా మీ హోమ్ బ్యాంక్కు చెందని వాటి నుండి, గణనీయమైన మార్పుకు సిద్ధంగా ఉండండి. మే 1, 2025 నుండి Reserve Bank of India RBI ప్రకటించిన విధంగా కొత్త ATM ఉపసంహరణ నియమాలు అమల్లోకి వస్తాయి. ఈ మార్పులు మీ ఉచిత లావాదేవీ పరిమితిని దాటిన తర్వాత మీరు ATM సేవలకు ఎంత చెల్లించాలో ప్రత్యక్షంగా ప్రభావితం చేస్తాయి. మే 1 నుంచి కొత్త ATM rules అమలు. ప్రస్తుతం కస్టమర్లకు ప్రతి నెలా ఆత్మలలో నిర్దిష్ట సంఖ్యలో ఉచిత లావాదేవీలు అనుమతించబడుతున్నాయి. ఈ పరిమితిని దాటిన తర్వాత వారికి నామమాత్రపు రుసుము వసూలు చేయబడుతుంది. చాలా బ్యాంకులకు ఈ రుసుము ఉచిత పరిమితిని దాటి ప్రతి లావాదేవీకి 17 రూపాయలు. అయితే కొత్త ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం ఈ ఛార్జీని పైకి సవరించారు. అంటే మీరు తరచుగా ఆత్మలను ఉపయోగిస్తుంటే, ముఖ్యంగా ఇతర బ్యాంకులు నిర్వహించే వాటిని ఉపయోగిస్తే మీరు ఇప్పుడు ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. సవరించిన ఛార్జీలు. కొత్త రుసుము నిర్మాణం బ్యాంకును బట్టి కొద్దిగా మారవచ్చు, కానీ ఉచిత పరిమితి తర్వాత ఉపసంహరణ రుసుము ప్రతి లావాదేవీకి 21 రూపాయలు వరకు పెరగవచ్చని వర్గాలు సూచిస్తున్నాయి. ఇది పెద్ద జంప్ లాగా అనిపించకపోవచ్చు, కానీ సాధారణ ATM వినియోగదారులకు, ముఖ్యంగా ఇతర బ్యాంకు ఆత్మలపై ఆధారపడే వారికి, ఇది త్వరగా పెరుగుతుంది. ఇక్కడ సరళీకృత విచ్ఛిన్నం ఉంది. ఉచిత పరిమితి తర్వాత ప్రస్తుత ఛార్జ్ ప్రతి లావాదేవీకి 17 రూపాయలు. ఉచిత పరిమితి తర్వాత కొత్త ఛార్జ్ మే 1, 2025 నుండి ప్రతి లావాదేవీకి 21 రూపాయలు అంచనా వేయబడింది. అదనంగా, బ్యాంకులు అనుమతించబడిన ఉచిత లావాదేవీల ఫ్రీ ట్రాన్సాక్షన్స్ సంఖ్యను కూడా సవరించవచ్చు, ముఖ్యంగా వినియోగం ఎక్కువగా ఉన్న మెట్రో నగరాల్లో. ప్రస్తుతం చాలా బ్యాంకులు నాన్ హోమ్ బ్యాంక్ ఆత్మలలో నెలకు 3 నుండి 5 ఉచిత ATM లావాదేవీలను మరియు మీ హోమ్ బ్యాంక్ ఆత్మలో 5 లావాదేవీలను అందిస్తున్నాయి. ఈ మార్పు ఎందుకు? ఈ పెంపునకు ప్రధాన కారణాలలో పెరుగుతున్న నిర్వహణ ఖర్చులు, నిర్వహణ మరియు ATM మౌలిక సదుపాయాల భద్రతా అప్గ్రేడ్లు ఉన్నాయని ఆర్బీఐ పేర్కొంది. ATM వినియోగ విధానాలు అభివృద్ధి చెందడం మరియు డిజిటల్ చెల్లింపులు పెరుగుతున్న కొద్దీ, బ్యాంకులు ATM భద్రతను నిర్ధారించడం మరియు మోసాలను నివారించడానికి సాంకేతికతను అప్గ్రేడ్ చేయడంలో కూడా ఎక్కువ పెట్టుబడి పెడుతున్నాయి.
కస్టమర్లపై ప్రభావం. ఈ మార్పు ప్రభావితం చేసే అవకాశం ఉంది. నెలవారీ ఉచిత లావాదేవీల పరిమితులను, ఫ్రీ మంత్లీ ట్రాన్సాక్షన్ లిమిట్ మించి తరచుగా ATM వినియోగదారులు. డిజిటల్ చెల్లింపుల కంటే నగదుపై ఇప్పటికీ ఆధారపడే గ్రామీణ వినియోగదారులు లేదా సీనియర్ సిటిజన్లు. ఒకటి లేదా రెండు పెద్ద ఉపసంహరణల కంటే బహుళ చిన్న ఉపసంహరణలు కలిగిన కస్టమర్లు. అదనపు రుసుములను, అడిషనల్ ఫీస్ నివారించడానికి కస్టమర్లు తమ ఉపసంహరణలను తెలివిగా ప్లాన్ చేసుకోవాలని సూచించారు. ఉదాహరణకు, ఉచిత పరిమితిలో ఉండటానికి తక్కువ తరచుగా పెద్ద మొత్తాలను ఉపసంహరించుకోవడం. ఛార్జీలను ఎలా తగ్గించాలి? ATM ఛార్జీలను నివారించడానికి లేదా తగ్గించడానికి మీకు సహాయపడే కొన్ని చిట్కాలు ఇక్కడ ఉన్నాయి. వీలైనప్పుడల్లా మీ హోమ్ బ్యాంక్ ATMని ఉపయోగించండి. ఉచిత నెలవారీ లావాదేవీ పరిమితిలోపు, ఫ్రీ మంత్లీ ట్రాన్సాక్షన్ లిమిట్ మీ ఉపసంహరణలను పరిమితం చేయండి. రోజువారీ ఖర్చుల కోసం UPI, mobile వాలెట్లు లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ వంటి డిజిటల్ లావాదేవీలకు మారండి. మీ బ్యాంక్ యాప్ లేదా హెచ్చరికల ద్వారా మీ ATM వినియోగాన్ని ట్రాక్ చేయండి. ఈ కొత్త ATM rules మే 1, 2025 నుండి అమల్లోకి వస్తాయి కాబట్టి, మీరు సమాచారం పొంది సిద్ధంగా ఉన్నారని నిర్ధారించుకోండి. ఛార్జీల పెరుగుదల చిన్నదిగా అనిపించవచ్చు, కానీ తెలివైన ప్రణాళిక అనవసరమైన రుసుములను నివారించడానికి మరియు మీ డబ్బును మెరుగ్గా నిర్వహించడానికి మీకు సహాయపడుతుంది. సామాజిక మాధ్యమాల ద్వారా సేకరించడం జరిగింది.
10వ తరగతి విద్యార్థులు.